ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై 13వ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా, ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు 120 రోజులు బట్టి కూడా 135 రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై 13వ తేదీన ఏంటి విశేషం అంటే, రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి 2వ తారీఖు నుంచి మరి ఆ 15-19 రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ 19 రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు 12వ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి 138 రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల 29 నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. mithuna rasi వారికి ఈ నెల జూలై 13వ తేదీ నుండి నవంబర్ 28వ తేదీ వరకు 10వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రించడం ద్వారా వీరికి పూర్తిగా 9వ భావానికి సంబంధించినటువంటి ఫలితాలు సాధ్యమైనంతవరకు కనపడడానికి అవకాశం ఉంటాయి. అంటే ఇప్పటి వరకు ఈ యొక్క మిథున రాశి వారికి ఉద్యోగ విషయంలో మార్పులు చేర్పులు అనేటటువంటి కాస్త ఆందోళన, అట్లాగే ఇక్కడి నుంచి ఏదన్నా దూరంలోకి వేస్తారేమో, ఇక్కడి నుంచి ఇంకెక్కడికైనా మారాలేమో అనేటటువంటి ఆందోళన, తెలియనటువంటి లోపల మానసిక అనుమానంతో కూడినటువంటి భయము మిథున రాశి వారికి ఈ శని వలన దాదాపు ఒక 4 నెలల బట్టి ఉద్యోగ విషయంలో కాస్త బెడదగానే ఉంది అని చెప్పుకోవచ్చు. శని భగవానుడి యొక్క దృష్టి చతుర్థం మీద పడుతోంది మిథున రాశి వారికి, అంటే విద్యాస్థానం మీద. ముఖ్యంగా విద్యార్థులకి చదువు విషయంలో, ఉన్నతమైనటువంటి చదువు విషయంలో కొన్ని ఇబ్బందులు పడటం, అట్లాగే తల్లిగారు ఒప్పుకోకపోవటం, కుటుంబంలో లేకపోతే బంధువుల వలన కొంత చెడిపోవటం, దానివలన వాళ్ళు ఎక్కువగా వాళ్ళు అనుకున్న స్థాయికి చదవలేకపోవటం, ఇలాంటివన్నీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి మిథున రాశి వారికి. అయితే ఇప్పుడు వక్రించడం ద్వారా, ఈ శని భగవానుడు వక్రించడం ద్వారా వీరు ఉన్నతమైనటువంటి చదువులు ఎవరైతే చదవాలి అని అనుకుంటున్నారో వారికి కొంత ఈ 4.5 అంటే నవంబరు ఎండింగ్ వరకు లోపల కూడా ఈ ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసానికి శని భగవానుడు చాలా అనుకూలిస్తాడని చెప్పుకోవచ్చు. వక్రించినటువంటి శని 9వ భావ ఫలితాలు అంటే శీఘ్రంగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కంపల్సరీ వారు ఆ యోగాన్ని పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే ధన విషయంలో కూడా కొంత వీరు వ్యాపారపరంగా మిథున రాశి వారికి ఈ శని భగవానుడు వ్యాపారపరంగా కూడా అవతల వాళ్ళు వీళ్ళతో మింగిలవ్వటం, అంటే అనుకూలంగా మాట్లాడేటటువంటి స్థితికి రావటం, లెక్కలు ఇప్పటి వరకు ఏదైనా లెక్కలు అదని ఇదని కొంచెం విభేదంగా చూసినా కూడా కొంచెం అవతల వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకోవటం, వారు చేసినటువంటి పొరపాట్లకి మీతో సర్ది చెప్పుకోవటం, వ్యాపారపరంగా ఏదో తప్పు జరిగింది వదిలేసేయండి అని ఒక రాజీకి రావటం, ఇలాంటి వాటి వలన కూడా వ్యాపారంలో కాస్త ఉన్నతమైనటువంటి స్థితి, వ్యాపారంలో వృద్ధి కలగటానికి మిథున రాశి వారికి శని భగవానుడి యొక్క దృష్టి చాలా చాలా ఉపయోగపడుతోంది. అట్లాగే ఆరోగ్యరీత్యా కూడా వీరికి కొంచెం జాగ్రత్తగా కొంత హాస్పిటల్స్, కరెక్ట్ అయినటువంటి హాస్పిటల్స్ని ఎంచుకోవాలి. మిథున రాశి వారు సరైనటువంటి మందులు వాడేటటువంటి పరిస్థితులను కూడా ఎంచుకోవాలి. అట్లాగే భార్యాభర్తలు, ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో అంటే ఇప్పటికే కొంతమందికి ఎవరికైనా సరే ఎడబాటుగా ఉన్నటువంటి వారికి ద్వితీయ కళ్యాణం పైన కొంత ఆశలు చిగురించడానికి అవకాశం ఉంటుంది మిథున రాశి వారికి. అంటే రెండో పెళ్లి చేసుకోవాలనే ఒక ఫీలింగ్ ఆల్రెడీ వాళ్ళలో ఉంటుంది. అది బయటపడి అది ఫాస్ట్ మూమెంట్, అంటే మూమెంట్ అనేటటువంటిది ఫాస్ట్గా వెళ్ళటానికి ఈ 4.5 నెలలు ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా వారు మా కర్మకి సరైన సార్థకత రావాలి, నాకంటూ ఒక వయసు మీరిన తర్వాత ఇంకో వ్యక్తితో నాకు కంపల్సరీ సహాయ సహకారాలు ఉండాలి అనే ఒక మానసిక వాంఛ వాళ్ళలో ఆల్రెడీ ఉంటుంది, లేకపోయినా ఇప్పుడు కలుగుతుంది. కాబట్టి ద్వితీయ కళ్యాణం వైపు వీరి యొక్క అభీష్టము ఆనందంతో కూడినటువంటి పరిస్థితి కలిగి ఏదో రకంగా దైవాలకి దూర ప్రాంతంలో ఉన్నటువంటి దైవారాధనలకు వెళ్ళటం, ఆ దేవుణ్ణి ప్రార్థన చేయటం, లేకపోతే బ్రాహ్మణుల ద్వారా సరైనటువంటి పూజలు పునస్కారాలు చేసుకొని వాళ్ళ జాతకంలో ఆ యోగం ఉందో లేదో చూసుకొని ఈ విధంగా ముందుకు వెళ్ళటం ద్వారా శని ఈ నవంబర్ ఎండింగ్ లోపల అటువంటి వాళ్ళకు కూడా వివాహపరమైనటువంటి అనుకూలతలు కలుగజేస్తారు. కొంతమంది వివాహ వ్యవస్థలో ఇప్పటి వరకు కూడా ఏదో విషయం చెప్తాము అని చెప్పి డిసప్పాయింట్ చేసిన వాళ్ళు కూడా, అంటే ఎవరో ఒకరు వధూవరులు ఉంటారు కదా, వాళ్ళు కూడా వారి యొక్క నిర్ణయాన్ని అనుకూలంగా చెప్పేటటువంటి పరిస్థితులు కూడా మిథున రాశి వారికి ఈ వక్రించిన శని యొక్క దృష్టి పడడం ద్వారా అవతల వ్యక్తులు తమ యొక్క అభీష్టాన్ని తెలిపి వివాహం నవంబర్ ఎండింగ్ లోపల అవటానికి కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ శని భగవానుడి యొక్క స్తోత్రాలు వక్రించాడు కాబట్టి, పాపి కాబట్టి మనకి ఎంత లాభాన్ని కలుగజేస్తాడని ఒక ఉద్దేశంతో ఉన్న ఆయన అనుగ్రహాన్ని పొందండి. ఆయనకి సంబంధించినటువంటి పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఆ రుద్రాభిషేకం ద్వారా ఆ యోగాన్ని పుణికిపుచ్చుకోండి. ఓం శం శనైశ్చరాయ నమః.